హాయ్, హలో, నమస్తే. నా పేరు లక్ష్మణ్. మీరు చూస్తున్నారు Lyricist laxman official. So ఈరోజు మీకు ఒక షార్ట్ ఫిల్మ్ తీసుకొచ్చాను. ఈ షార్ట్ ఫిల్మ్లో మీకు ఒక విషయం మాత్రం చెప్పాలి. ఏంటంటే ఈ షార్ట్ ఫిల్ము స్నేహానికి చాలా గొప్పమైన విలువలు ఇచ్చే ఈ రోజుల్లో స్నేహంలో ఒక్కోసారి కొంత ఆవేశం వల్ల కొన్ని ఆ, సంఘటనలు కూడా జరుగుతాయి అంటానికి ప్రత్యక్ష సాక్ష్యం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జరిగినటువంటి యథార్థ గాథని ఆధారంగా తీసుకొని ఒక షార్ట్ ఫిల్మ్ చేయడం జరిగింది కల్పిత పాత్రలతో. మీరు చూడండి, ఈ షార్ట్ ఫిల్మ్ కేవలం ఒక సిగరెట్ కోసం ఒక స్నేహితుడిని చంపిన ఘటన మీకు మీ కళ్ళ ముందు కళ్ళ కట్టినట్టుగా మేము చూపిస్తున్నాం. ఈ షార్ట్ ఫిల్మ్ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే చేయడం జరిగింది. మీరు దయచేసి ఆదరిస్తారని కోరుతున్నాను. నా పేరు లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Lyricist laxman official.
This is not a dream. Three, two, one.
మాయ, నా టైం ఎంత? మాయ.
హలో, దా నువ్వు వెళ్తా.
బాగా చెప్పారు వాళ్ళిద్దరు. మాయ, ఏంటి మాయ?
సేమ్ అక్కడ జరిగినట్టు సేమ్ అది మధ్యలో పెట్టే మొత్తం ఈ ఊరినే తగలబెడతా.
What?
నాకు అసలు ఈ ఊరు ఇష్టం లేదు.
మాయ.
పోయి పోయి అడుగు వాళ్ళకి గుడిసె గుడిసె పిలిచారు కదా, ఎవడొస్తారా ఎవరు?
ఏ సరే, నువ్వేలే కానీ. మాయ, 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 మాయ.
ఇప్పుడు పోయి ఇప్పుడు పోయి
ఛీ. మాయ,
సరదాగా ఉన్న స్నేహితులే తాగి విచక్షణ కోల్పోయే పరిస్థితులు ఏర్పడతాయి మద్యం సేవించడం వల్ల.
అవును మాయ. మాయ, వద్దు మాయ.
సిగరెట్ ఉందా?
మాయ, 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 ఇస్తామా
సిగరెట్ ఉందా? I want cigarette.
ఇస్తామాయ, ఇస్తా,
సిగరెట్ కావాలి,
ఇస్తామాయ,
సిగరెట్ కావాలి.
ఇస్తామాయ.
Cut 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 cut.
మొగ వచ్చే ఇక్కడ మాయ.
ఏయ్ సిగరెట్,
నేనెవరు? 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 కావాలా?
ఏయ్ సిగరెట్.
షర్ట్ కావాలా?
మా.
అదే.
నవ్వకద్దు, నవ్వద్దు. Serious. Left side, hey left side చూడు.
No. No way. No way. No way.
ఏదో ఒకటి అను, ఏదో ఒకటి అను, ఏదో ఒకటి అను.
Sir
వద్దు.
అది
గల్లా పట్టుకుంటా. నా
చంపేస్తా. నాకు సిగరెట్ ఇవ్వు, నాకు సిగరెట్ ఇవ్వా, నాకు సిగరెట్ ఇవ్వా,
ఆవేశంలో స్నేహం కలుషితమవుతుంది.
నాకు సిగరెట్ ఇవ్వా, నాకు సిగరెట్ ఇవ్వా, చంపేస్తా.
Three, two, one.
మనిషికి స్నేహం ఎంతో అవసరం. స్నేహంతో పాటు మంచి అలవాట్లు కూడా అవసరం. చెడు అలవాట్ల వల్లే స్నేహానికి చెడ్డ పేరు వస్తుంది. మంచి అలవాట్లు చేసుకోండి. మద్యానికి, మాదక ద్రవ్యాలకి, మత్తు పదార్థాలకి, ధూమపానానికి దూరంగా ఉండండి. స్నేహంలో సంతోషాన్ని వెతకండి, సరదాన్ని ఆనందించండి. స్నేహంతో జీవించండి, స్నేహంగా జీవించండి. స్నేహం గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియపరచండి. స్నేహితులందరూ ఒకటిగా సంతోషంగా జీవించండి. పగ ప్రతీకారాలకు పోకండి. కోపం దరిచేరనివ్వకండి.